అందరికీ నమస్కారం. Welcome to Manny's Stories. ఈరోజు మనం చూడబోయే స్టోరీ దయలేని కోడలు పార్ట్ 2.
మామయ్య, మీతో నేను ఒక విషయం మాట్లాడాలి. నేను సౌమ్య అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఎంబీఏ కంప్లీట్ అయ్యాక ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము.
అరుణ్, నేనైనా మీ అమ్మా నాన్న అయినా నీ ఇష్టాన్ని కాదనము. ఎందుకంటే నీ ఆలోచన విధానం మాకు తెలుసు, నీ పైన మాకు నమ్మకం ఉంది. కానీ పెళ్ళి అంటే జీవితంలో చాలా శ్రేష్టమైనది. ఇరు కుటుంబాలు దీనికి సమ్మతిస్తే మాకు ఏ అభ్యంతరం లేదు. నిన్ను బాధ పెట్టడం కూడా మాకు ఇష్టం లేదు. నీ ఇష్టమే మా ఇష్టం.
అరుణ్ ఈ విషయాన్ని తన ఇంటికి ఫోన్ చేసి లక్ష్మయ్యతో చెప్తాడు. లక్ష్మయ్య దానికి అంగీకరించడంతో అరుణ్ చాలా సంతోషిస్తాడు. కానీ సౌమ్య వాళ్ళ తాతయ్య మాత్రం ఈ పెళ్లికి అంగీకరించరు.
సౌమ్య, మీ అమ్మా నాన్న చనిపోయాక ఏ కష్టం తెలియకుండా నిన్ను పెంచాను. నీకు నేను మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేస్తాను. అరుణ్తో మాత్రం నీ పెళ్ళికి నేను ఒప్పుకోను.
తాతయ్య నోట ఆ మాట వినేసరికి సౌమ్య ఏడుస్తూ ఉంటుంది. సౌమ్య ఏడుస్తూ తన గదిలోకి వెళ్తుంది. ఆ రాత్రి భోజనం చేయకుండానే పడుకుంటుంది.
సౌమ్య ఎందుకు ఇలా చేస్తుంది? నా మాట ఎందుకు వినడం లేదు? నేను ఏమి చేసినా తన మంచి కోసమే కదా చేస్తాను. సరే, తనను బాధ పెట్టడం నాకు కూడా ఇష్టం లేదు.
సౌమ్య తాతయ్య ఆ రాత్రంతా ఆలోచించి సౌమ్య మరియు అరుణ్ వివాహానికి అంగీకరిస్తాడు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే సౌమ్య గదికి వెళ్ళి సౌమ్యతో ఈ విధంగా మాట్లాడతాడు.
అమ్మ సౌమ్య, నాకు ఎవరున్నారమ్మా నువ్వు తప్ప? నేను నిన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, చాలా గారాబం చేశాను. నువ్వు బాధపడితే నేను చూడలేనమ్మా. ఈరోజు సాయంత్రం అరుణ్ని ఇంటికి తీసుకుని రా. నేను అరుణ్తో కొంచెం మాట్లాడాలి.
నిజంగానే తాతయ్య? Thank you so much తాతయ్య. I love you so much. I'm so happy now. నేను ఇప్పుడే అరుణ్కి కాల్ చేసి చెప్తాను. హలో అరుణ్, నీకు గుడ్ న్యూస్. తాతయ్య మన పెళ్ళికి ఒప్పుకున్నారు తెలుసా? I'm so happy Arun. కానీ నిన్ను ఈరోజు సాయంత్రం తాతయ్య ఇంటికి రమ్మన్నారు.
ఆ సౌమ్య, మా ఇంట్లో వారు కూడా ఒప్పుకున్నారు. నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు సాయంత్రం తాతయ్యని ఖచ్చితంగా మీట్ అవుతాను.
అరుణ్ చెప్పిన విధంగానే సౌమ్య ఇంటికి చేరుకుంటాడు.
నాన్న అరుణ్, బాగున్నావా? నీకోసం సౌమ్య అంతా చెప్పింది.
హా తాతయ్య గారు, నేను బాగున్నాను. మీరు బాగున్నారా? సౌమ్యతో పెళ్లికి మా ఇంట్లో వారందరూ ఒప్పుకున్నారు.
మీ ఇంట్లో వారంతా ఈ పెళ్లికి అంగీకరించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అరుణ్. కానీ నేను సౌమ్యాన్ని చాలా గారాబంగా పెంచాను అరుణ్. చిన్నప్పుడే తన తల్లి తండ్రి మరణించడంతో తనకి ఇంట్లో ఏ పని చేయడం నేర్పించలేదు. ఏ కష్టం రాకుండా చూసుకున్నాను. అందుకే నేను సౌమ్యాన్ని ఒక మంచి ధనవంతుడైన కుటుంబానికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. కానీ సౌమ్య నిన్ను ప్రేమించింది. అందుకనే నేను ఈ పెళ్లికి మొదట అంగీకరించలేదు అరుణ్. పెళ్ళయ్యాక మీ మధ్య మనస్పర్ధలు రావడం నాకు ఇష్టం లేదు. ఒకరినొకరు అర్థం చేసుకుంటారని ముందుగానే నీకు ఈ విషయం చెప్తున్నాను అరుణ్.
తాతయ్య గారు, నేను సౌమ్య కాలేజ్లోనే ప్రేమించుకున్నాం. ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నాం. పెళ్ళి అయ్యాక ఎటువంటి మనస్పర్ధలు వచ్చినా కూడా నేను సౌమ్య చేతిని విడిచిపెట్టను.
ఈ విధంగా సౌమ్య, తాతయ్య, అరుణ్ మాట్లాడుకుంటారు. కొన్ని రోజులకే ఎంబీఏ పూర్తవుతుంది. ఎంబీఏ పూర్తవగానే అరుణ్ మరియు సౌమ్య ఇద్దరు పెళ్లి చేసుకుంటారు. అరుణ్ మరియు సౌమ్య చాలా సంతోషంగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. ఎంబీఏ కంప్లీట్ చేశాక అరుణ్ మరియు సౌమ్య పట్నంలోనే ఉంటూ ఇద్దరూ ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటారు. ఇలా ఉండగా ఒకరోజు అరుణ్కి ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుండగానే అరుణ్ కుప్పకూలిపోతాడు. అసలు ఏం జరిగి ఉంటుంది? ఆ ఫోన్ కాల్ ఎవరు చేశారు? అరుణ్ ఎందుకు అంత బాధపడుతున్నాడు, అంతగా ఏడుస్తున్నాడు అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అంతవరకు bye bye. Please to watch and subscribe.